నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ citizensకు ఈ రోజు నుంచి భారత ప్రభుత్వం నెలకి 5000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ఒప్పుకుంది. సీనియర్ citizensకు డబ్బులు లేవని, బతకడానికి కష్టపడుతున్నారని ఈ ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వడానికి భారత ప్రభుత్వం డిసైడ్ చేశారు. ఎవరికైతే నెలసరి ఆదాయం లేదో అటువంటి సీనియర్ citizensకు నెలకి 5000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. 5000 వాళ్ళ ఉన్నంతకాలం ఇవ్వాలని భారత ప్రభుత్వం డిసైడ్ అయ్యింది. ఈవెన్ సీనియర్ citizensకు పెన్షన్ ఉన్నా కూడా ఈ 5000 ఇవ్వడానికి నిర్ధారణ చేయడం జరిగింది. హెల్త్ కేర్ కోసం, అంటే సబ్సిడైజ్డ్ మందుల కోసం, డిస్కౌంటెడ్ మెడిసిన్స్ కోసం, డిస్కౌంటెడ్ ట్రీట్మెంట్ కోసం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సీనియర్ citizensకు అనారోగ్యం కారణం వలన బాధలు పడుతున్న వాళ్ళకి ఈ పెన్షన్ ఇవ్వాలని డిసైడ్ చేశారు. సీనియర్ citizensకు సోషల్ సెక్యూరిటీ కోసం ఈ 5000 ఇవ్వబోతున్నారు. కేవలం ఈ స్కీమ్లో ఎన్రోల్ అయిన సీనియర్ citizensకు మాత్రమే ఇస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. అందుకని 60 అంతకంటే ఎక్కువ దాటిన సీనియర్ సిటిజన్స్ వెంటనే ఎన్రోల్ అవ్వండి ఈ స్కీమ్లో. ఈ 5000 నెలకి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.